హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ శివరాత్రి చేసుకుంటున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇంట్లో ఇలాగా అభిషేకం చేసుకుంటున్నానండి. కొబ్బరి నీళ్ళు, మామూలు మంచి నీళ్ళు, విభూదండి, పంచామృతం కూడా అభిషేకం చేసుకుంటున్నాను. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అండి అభిషేకం చేసుకుంటున్నానండి. ఈ అభిషేకానికి కొన్ని కొన్ని ఏవైతే మంచిదో కొన్ని కొన్ని తెలిసినవి చెప్తానండి. చెరుకు రసంతో ధనప్రాప్తి కలుగుతుందండి. నెయ్యితో వంశవృద్ధి, ఆరోగ్యం కలుగుతుందండి. తేనెతో పాప విముక్తి, తేజస్సు కలుగుతుంది. చక్కెర దీర్ఘాయుస్సు, సంతానం కలుగుతుందండి. బిల్వ ఫలాలు సంపదన కలుగుతుంది. కొబ్బరి నీళ్ళు సర్వ సంపదలు వృద్ధి చెందుతాయండి. నవరత్న జలం ధనధాన్యాలు, పుత్ర లాభాలు కలుగుతాయి. మామిడి పళ్ళు రసం చర్మ వ్యాధులు నిర్మూలించబడతాయి. పసుపు నీళ్ళు సౌభాగ్యం అండి.
ఓం కాలభైరవాష్టకం.
నువ్వుల నూనె అపమృత్య భయం పోతుందండి.
దేవరాజసవ్యమానస్థాపనాంగితం ధ్వజం వేలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
బిల్వజలం భోగభాగ్యాలు కలుగుతాయి. గరిక ఒట్టివేరు ధన కనక వస్తు వాహనాలు కలుగుతాయండి.
భానుకోటిభాస్వరం భవార్ధిధూళిధారకం పరం నీలకంఠమిచ్చితార్థదాయకం త్రిలోచన కాలకాలమంబుజక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కస్తూరి పరిమళ ద్రవ్యాలు చక్రవర్తి ప్రాప్తిస్తుంది. సో ఎలాగైతే అభిషేకం చేసుకోవచ్చండి. శివుడికి అభిషేక ప్రియుడు కదండి. అభిషేకం అయితే చేసుకొని ఇలాగ శివరాత్రి రోజు పూజ చేసుకుంటే చాలా మంచిదండి.
శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవం ప్రభుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
శివరాత్రి రోజు మన ఇంట్లోకి ఇంట్లో విగ్రహం ఉంటే ఇలాగ అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. పూజ చేసుకుంటే గుడికి ఎలాగో వెళ్తారు కదా, ఇంట్లో కూడా చేసుకోండి,
భక్తిమూర్తిదాయకం ప్రసుప్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వన్మన్మ నిక్వమన్మగు.
చాలా మంచి జరుగుతుందండి. బిల్వదళం మాత్రం ఒక్కటనే సమర్పించుకోవాలి. చాలా ఇష్టమటండి శివుడికి బిల్వదళం అనేది.
బ్రహ్మముఖమునా జనించిన ఆ శివుని కథలు అతి మధురం.
శివరాత్రి రోజు ఇలా పూజ చేసుకొని
హర ఓం నమ శివాయ.
శివుడికి ఏం అవసరం లేదండి, అభిషేక ప్రియుడు కదా, కొబ్బరి నీళ్ళైనా సరిపోతాయండి. అభిషేకం చేసుకుంటే మన కోరికలు కూడా తీరుతాయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పాలరథముపై శివ.
శ్రీ